ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి rythu bandhu rythu bandhu rythu bandhu గురించి వెయ్యి కళ్ళతో చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి rythu bandhu ఈ వానాకాల సీజన్ మనకైనా యాసంగి అయితే అడపాదడపా ఇచ్చారు, అక్కడికి సర్దుపెట్టి చేశారు. ఓకే, మరి ఈ వానాకాల సీజన్ rythu bandhu అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, అసలు ప్రభుత్వం వల్ల సాధ్యమవుతుందా కాదా? రైతులు ఇప్పటికే ఆల్రెడీ వ్యవసాయ పనుల్లో నిమగ్నమైపోయారు. లాగోడి పంట పెట్టుబడి ఆర్థిక మద్దతు ప్రభుత్వం ఇవ్వడం ఇది ఆనవాయితీగా మన పాత ప్రభుత్వాలు అలవాటు చేశాయి. అలాగే ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇస్తామని కూడా ఎన్నికల హామీలో కూడా మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారం rythu bandhu పేమెంట్ మనకి జూలై ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో rythu bandhu ఇక రాదు, rythu bandhu రావు అని కళ్ళగంటున్నటువంటి వాళ్ళకి సర్కార్, తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్, శుభవార్త చెప్పింది. ఆల్రెడీ పనుల్లో rythu bandhu నిధులు అకౌంట్లో జమ చేయడానికి సర్కార్ చాలా జడ స్పీడ్గా అడుగులేస్తుంది. ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ వానాకాల సీజన్లో, తర్వాత యాసంగి సీజన్లో యాజ్ it is ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, మొత్తానికి ఒక సంవత్సరంలో రెండు పంటలకు పెట్టుబడి కలిపి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అది జూలై ఫస్ట్ వీక్లో మీ అకౌంట్లో ఎకరా చొప్పున నుంచి ఇలా ఆరోహణ అవరోహణ క్రమం కాకుండా మనకి చిన్న నుంచి పెద్దగా ఎకరా నుంచి మొదలుకొని రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇలా టెన్ ఎకర్స్ వరకు ఈ rythu bandhu పేమెంట్ ఖచ్చితంగా వస్తాయి. కాస్త ఆలస్యమైన అమృతం లాంటి ఫలితాలు మాత్రం తప్పకుండా వస్తాయి. కాబట్టి ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. మొత్తానికి ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చింది, కావాలంటే మీరు చూడండి. అన్ని టీవీ ఛానల్స్ కూడా ఇదే జోరు చర్చ నడుస్తుంది. ఎక్కడ చూసినా రైతుల్లో కావచ్చు, ఎక్కడ గుంపుల్లో చూసినా, ఏ హోటల్లో చూసినా, ఎక్కడ చూసినా rythu bandhu రుణమాఫీ, rythu bandhu రుణమాఫీ అని ప్రభుత్వం నుంచి అంటే డిస్కషన్ జరుగుతుంది. ఇటువంటి తరుణంలో ప్రభుత్వ వర్గాలు కూడా సిద్ధమయ్యాయి. ఆయా బ్యాంక్ అధికారులు కూడా రెడీ అయిపోయారు. మొత్తానికి Rythu Bandhu payment July first week నుంచి అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఓకే, మిగతా rythu bandhu గురించి మీకు ఏదైనా డౌట్స్, సలహాలు ఉన్నా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై.